మళ్ళీ వేరే పిల్లలకి మా గతి రావద్దు, మేము ఏడ్చినట్టు ఎవ్వరు ఏడవద్దు.
నిన్న వీకెండ్కి నేను ఇంటికి వచ్చేదాన్ని చెప్పేది కావచ్చు.
హోప్ ఏంటిదంటే మీ మీడియా. నేను పోలీస్ అని కూడా నమ్మట్లేదు. న్యాయం అనేది మీ వల్లనే జరుగుతుంది.
karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పోరండ్ల గ్రామంలో అఖిల అనే అమ్మాయి ఆత్మ*హత్య చేసుకున్న ఘటన కలకలం రేపింది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన స్నేహం కాస్త ప్రేమగా మారింది. తర్వాత ఇద్దరి మధ్య గొడవలు జరగడంతో మనస్తాపానికి గురై ఇంట్లో ఎవరూ లేని సమయంలో సూ*సైడ్ నోట్ రాసి మరీ ఆత్మ*హత్య చేసుకుంది. అసలు ఆత్మ*హత్య చేసుకోవడానికి గల కారణాలేంటి? యువకుడి వేధింపులే కారణమా? మరేమైనా కారణాలున్నాయా? అసలు ఏం జరిగింది? వాళ్ళ కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకుందాం. మనం వాళ్ళ ఇంటికైతే వచ్చాము. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అసలు ఆమె ఎందుకు ఆత్మ*హత్య చేసుకుందని వివరాలు వాళ్ళ తల్లిదండ్రులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఎందుకు ఆత్మ*హత్య చేసుకున్నారు?
ఆమె ఏం చెప్పలే బాబు సారు, మాకు హోటల్ ఉన్నది, నేను హోటల్ పని చేసుకుంటూనే ఉన్నా. నా బిడ్డ రోజు ఒక్కతే ఇంట్లోనే ఉంటుంది, తలుపులు పెట్టుకొని ఇంట్లో ఉన్నది. అది హోటళ్ళకి వచ్చింది 12:30 నుంచి 12:30 హోటళ్ళకి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చింది. ఫిల్టర్ నీళ్ళు లేకపోతే నీళ్ళు పట్టుకోమని చెప్పిన నేను. నీళ్ళు పట్టింది, ఇటే ఉన్నది. ఇంట్లో తలుపులు పెట్టుకొని బేడాలు పెట్టుకొని నా బిడ్డ ఊరి పెట్టుకున్నది. మాకేం చెప్పలే. ఎవరితో ఫోన్ మాట్లాడిందో, ఎవడేం మాట్లాడిండో, ఎవరో ముగ్గురట, వాళ్ళ అమ్మాయికి ఎరికేనట వాడట. అది ఫోన్లో చిట్టీలో రాసి పెట్టి చచ్చిపోయిందట. అది రాసి పెట్టింది చూస్తేనే మాకు తెలిసింది అది ఎందుకు చచ్చిపోయింది అనేది. మాకు
మీకు అంటే ఆల్రెడీ మీకు అంటే ఇట్లా ఎవరైనా వేధిస్తారు, టార్చర్ పెడతారని మీకు ఇంట్లో ఏమైనా సమాచారం ఇట్లా ఇచ్చిందా?
ఏం చెప్పలే. చచ్చిపోకముందు, చచ్చిపోయే ముంగటనే చిట్టీలో రాసిందట. మాకు తెలియదు, ఆ చిట్టి చూస్తేనే తెలుసు మాకు.
అంటే ఇంట్లో మీతో ఎలా ఉండేది?
మంచిగానే ఉన్నది, మంచిగా నవ్వుకుంటూనే ఉండేది, మంచిగానే ఉండేది. ఆమెకు బాగా రేషం. ఆమె మాట అంటే అసలే ఊకోపో, మేము ఏమనపోదు. ఆమెకే భయపడేది మేము. ఆమెను ఏమనలేదు, ఆమె మాకేం చెప్పలే. ఆమె మంచిగానే ఉన్నది, అస్సలే బాధపడలేదు, అది ఏడ్చుకుంటలేదు. లేకపోతే అడగపోదు, నా బిడ్డ బాధపడుకుంటే ఉంటే మేము అడుగుదుము. మంచిగానే ఉన్నది, రోజు ఉన్నట్టే ఉన్నది. నా బిడ్డ ఎవరు చేయబట్టి చచ్చిపోయిందో వాళ్ళని దొరకబట్టాలి, వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని ఉరి శిక్ష వేయాలి వాళ్ళకు. వాళ్ళు ఇక మళ్ళీ వేరే పిల్లలకి మా గతి రావద్దు, మేము ఏడ్చినట్టు ఎవ్వరు ఏడవద్దు.
మీ పాప మీతో ఇన్ని రోజుల వరకు మంచిగా కలివిడిగా ఉండి మాట్లాడేది అందరితోని?
అందరితోని మంచిగా మాట్లాడేది, అందరితోని మంచిగానే ఉండేది. ఏమో ఆమె లోపల ఏం బాధ ఉన్నది అనేది అది ఆమెకే తెలుసు. కానీ మాకైతే వివరించి ఈ బాధ ఉంది ఇది అనేది బాధ ఉన్నట్టుగా మాకు చూపించలే. ఆమె తర్వాత ఆమెకు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం బాధపడ్డదో, ఏం ఆలోచించిందో అది ఆమెకే తెలుసు. వచ్చే వరకు 3 తలుపులు పెట్టి ఫ్యాను టీవీ అన్నీ సాల్వ్ చేసి కూలర్ ఇట్లా అన్నీ పెట్టిందట. తలుపు కొడితే తీత్తలేదు. ఆ కిటికీలకి వెళ్ళి చూసే వరకు ఫ్యాన్కు వెనక రూమ్లో ఊరేసుకొని ఊగులాడబడి ఉంది.
సూ*సైడ్ నోట్ రాసి మరి ఆత్మ*హత్య చేసుకుంది కదా, ఆ సూ*సైడ్ నోట్లో ఎవరైనా పేర్లు గిట్లా రాసింది అందులో?
రాసింది, ముగ్గురు పేర్లు రాసింది. భరత్ అనే అబ్బాయి ఈ ఫోన్ టాకింగ్లో వీళ్ళకి మా పరిచయం అయ్యి ఆమెను బాగా వేధించి ఫైనాన్స్ రకంగా కూడా కొన్ని డబ్బులు ఈమె దగ్గర నుంచి బెదిరించి వసూలు చేసి ఈ రకంగా బెదిరించినట్టుగా ఇప్పుడు మాకు విషయం తెలిసింది. వేరే అమ్మాయితోని
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారా దీనిపై?
చేసినాం.
పోలీసు వాళ్ళు ఏమంటారు?
పోలీసు వాళ్ళు వాడిని ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి వాడిని కఠినంగా శిక్షిస్తామని అంటారు. అట్లాంటివన్నీ తొందరగా శిక్షించాలని మా తల్లిదండ్రుల బాధ. ఇంకో తల్లిదండ్రికి కూడా ఇంకో పిల్లలకు కూడా ఇట్లాంటిది ఎవడు కూడా చేయొద్దు అని చెప్పి చేయకుండా ఉండాలంటే ఈ గవర్నమెంట్ కానీ పోలీసు అధికారులు కానీ తొందరగా దీన్ని నిర్ణయం తీసుకొని దీన్ని తొందరగా ఖండించి శిక్షించాలని చెప్పి మా యొక్క తల్లిదండ్రుల ఆవేదన.
చెప్పండి మేడం, మీకు మీ సిస్టర్ ఏమని చెప్పిందా?
ఇట్లా తను బాధపడుతుందని కూడా నాతో ఎప్పుడూ షేర్ చేసుకోలేదు.
అంటే నాకు వీళ్ళు టార్చర్ చేస్తారు, వాళ్ళు హరాస్ చేస్తారు అనే విషయాలు ఇట్లా మీ దృష్టికి తీసుకొచ్చింది?
నా దృష్టికి ఏం తీసుకురాలేదు. అంతకు 10 రోజుల ముందు నుంచి మేమిద్దరం అక్క చెల్లెళ్ళం ఇంట్లో కొట్టుకొని మేము మాట్లాడుకుంటలేం. నేను మాట్లాడితే కానీ మాట్లాడేది మా చెల్లె. నేను ఆఫీస్ బిజీలో ఉండి నేను కాల్ కూడా చేయలేదు. నేను ఇంటికి వద్దాం అనుకున్నా యాక్చువల్గా ఈ వీకెండ్. ఇక ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడచ్చులే అని చెప్పేసి 10 రోజులే కదా అన్నట్టు నేను అనుకున్నా. కానీ నేను ఇంటికి వచ్చే ముందుకే అది ఇట్లా చేసి ఇట్లా చేసింది. ఒకవేళ నేను అది 2 రోజులు ఆగినా నేను ఇప్పుడు వచ్చేదాన్ని కావచ్చు. నిన్న శుక్రవారం, నిన్న వీకెండ్కి నేను ఇంటికి వచ్చేదాన్ని చెప్పేది కావచ్చు. ఎవరికి భయపడేది, ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది, ఎనర్జెటిక్గా ఆల్వేస్ స్మైలింగే ఉంటుంది. అసలు ఎవరితో గొడవ పెట్టుకోదు, ఫుల్ హుషారు ఉంటుంది. అండ్ భయపడదు. మమ్మీ డాడీ కూడా ఎవరికి భయపడదు. చాలా ధైర్యవంతురాలు, నాకంటే ధైర్యవంతురాలు. నన్నే చెల్లెలాగా ట్రీట్ చేసి నాకు చాలా టీచ్ చేసిన మనిషి అది. అట్లాంటిది ఇంత బాధ తనలో పెట్టుకొని ఇట్లా చేసిందని అంటే అది వాడు ఎంత గురి చేసిండో దాన్ని బాధకి. అందుకే ఇంత సడన్ డెసిషన్లా అది ఇంత పిరికిది కూడా కాదు, అంత ధైర్యవంతురాలు ఇంత చేసిందంటే వాడు ఎంత టార్చర్ చేసిండో. అది ముగ్గురు పేర్లు రాసింది. వాడి పేరు భరత్ అంట, ఇంకిద్దరు వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళే ముగ్గురు తల్లిదండ్రులు ఇద్దరు కొడుకు, వాళ్ళు ముగ్గురు పేర్లు రాసి చచ్చిపోయింది అది.
వీళ్ళు ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు కానీ, ఆ ఫోన్లో ఫోన్ వచ్చినప్పుడు కానీ మెసేజ్ ఇట్లా మీరు ఎప్పుడైనా చూసారా?
ఆహా లేదు, నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి హాస్టల్లోనే ఉంటాను. ఈ ఫోన్ షేర్ చేసుకోవడం కూడా మాకు ఎప్పుడు అంత టైం కూడా ఉండేది కాదు. నేను అక్కడే ఉండేదాన్ని హైదరాబాద్లో, అది ఇక్కడే ఉండేది. నేను ఎప్పుడూ చూడలేదు దాని ఫోను, అది కూడా నాకు ఎప్పుడు చెప్పలేదు. ఫ్రెండ్స్ నార్మల్గా మాట్లాడుకునేవాళ్ళు, అమ్మాయిలు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఇట్లాంటి విషయం నాకు ఎప్పుడూ చెప్పలేదు. జనరల్గా ఎవరైనా భయపడతారు, అట్లనే భయపడి రిలేషన్ అని షేర్ చేసుకోలేదేమో నాతోని. కానీ అది సైలెంట్లో దానికే పెట్టుకున్నది. కానీ ఈ విషయం వాళ్ళ పేరెంట్స్కి తెలుసు అంట, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి ఫస్ట్ తెలుసు కాబట్టి వాళ్ళ పేరెంట్స్కి తెలుసు అని చెప్పేసి నమ్మినట్టుంది మంచిగా. 1 year బ్యాకే తెలుసు అంట వాళ్ళ పేరెంట్స్కి. వాళ్ళ పేరెంట్స్ ఆ అబ్బాయి ముగ్గురు ఇప్పుడు ఇన్ని రోజులు డీల్ చేసిర్రు దీంతో, మంచిగానే ఉన్నారు. తర్వాత ఇట్లా మీ అబ్బాయి ఇట్లా గొడవ చేస్తుండు, నన్ను టార్చర్ చేస్తుండని వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు రివర్స్ అయ్యారంట. వాళ్ళు ఇన్స్టెడ్ ఆఫ్ వాళ్ళ అబ్బాయిని తిట్టడం వదిలేసి దీన్ని టార్చర్ చేయడం వాళ్ళు కూడా స్టార్ట్ చేసిరంట. అంటే నువ్వు మా అబ్బాయిని అంటున్నావు, మళ్ళీ మా సైడ్ తీసుకొస్తున్నావు అని చెప్పేసి రిటర్న్ వాళ్ళు ముగ్గురు ఒకటై మా చెల్లెకు ఇన్ని వేధింపులు చేసిరంట. వాళ్ళందరూ అట్లా చేస్తున్నారని తను తట్టుకోలేక మా అందరికీ షేర్ చేస్తే మేమే పిరికి వాళ్ళం దానికంటే. వీళ్ళందరూ ఎంత బాధపడతారని అనుకున్నదో ఏమనుకున్నదో, అప్పటిదాకా మంచిగా ఉండి అంత సడన్గా ఉరేసుకున్నదంట. అది ఉరేసుకున్నాక కూడా ఇంకా కాల్ వచ్చిందంట. వీళ్ళు సర్పంచ్ వాళ్ళు వచ్చి అది తీస్తుంటే మొబైల్లో ఆ అబ్బాయి నేమ్తో ఇంకా కాల్ వస్తూనే ఉందంట. ఇక లాస్ట్ కాల్లో ఆ అబ్బాయి ఎంత టార్చర్ చేసిండో ఏం చేసిండో ఇంకెవ్వరికి తెలియదు. అది పోలీస్ ఎంక్వైరీ తెలిస్తేనే అప్పుడు బయటపడుతుంది. వాళ్ళ ముగ్గురికి అయితే ఖచ్చితంగా శిక్షించాలి. తను రాసిన నోటే అది, అది అది జరగాలనే ఇప్పుడు చచ్చిపోయింది, అదే జరగాలి ఖచ్చితంగా. ఆ తల్లిదండ్రులకి వాడికి కఠిన శిక్ష విధించాలి, అప్పుడే దాని ఆత్మకు శాంతి కలుగుతుంది.
ఆమె ఎట్లా అంటే ఆ విషయం ఏమైనా చెప్పదా మీకు?
మాకెవ్వరికి చెప్పలేదు. మా మనవరాలు మంచిది సారు, మంచిది. ఆమెకి ఏం తెలియదు, సిక్కులు తెలియదు, ఎవరి ఇంటికి పోదు, చెయ్యదు. ఆమె ఇల్లు ఏందో ఆమె కథ ఏందో. నా కొడుకు ఆటో తోలుతాడు, కోడలు ఓటార్లు ఉంటుంది. ఏము ఆమె సిక్కులు అన్నది తెలియదు సారు. ఆమెతో పాటుగా శిక్షించాలి, మా మనవరాలతో పాటుగా ఆమె శిక్షించాలి, చంపేయాలి, ఉంచొద్దు. తల్లిని తండ్రిని వాడిని పేరు రాసిన వాళ్ళు మొత్తం ముగ్గురు పోవాలి. నా మనవరాలకు శాంతి అవుతుంది సార్.
మీతో ఎలా ఉండేది? కలివిడిగా ఉండేదా?
మంచిగా ఉండేది, మా ఇంటికి వచ్చి మంచిగా ఉండేది మా మనవరాలు, అందరితో బాగుండేది. ఏ విషయం మాకు తెలియదు.
అబ్బాయి ఆడు ఎంత ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం పెంచుకొని జీవితాలతోనే ఆడుకునే వ్యక్తులను ఇప్పుడు అతనికి ఒక ఈ అమ్మాయినే నాశనం చేసిండని కాదు, ఇంకా ఎందరితో జీవితాలతోనే ఆడుకున్న వ్యక్తి అయితేనే ఈ విధంగా టార్చర్ చేసి చావుకు కారణం అయిండు. అట్లాంటి వ్యక్తిని కఠినంగా శిక్షించాలి. ఇట్లాంటి ఆవేదన మా తల్లిదండ్రులకు రాకూడదు. దీన్ని ప్రభుత్వం తీవ్ర పరిగణన తీసుకొని వారిని కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఒక మనిషి చావాలంటే కూడా ధైర్యం కావాలి, కానీ అంత మనిషిని అది చేయడం మొత్తం ఏంది అంటే టార్చర్ పెట్టడం వల్ల నా బిడ్డ ఈరోజు చనిపోయింది.
కన్న కొడుకుని ప్రేరేపించి అమ్మాయిని ఏమైనా చేయమని చెప్పే తల్లిదండ్రులు బతకొద్దు. దీనికోసం ఎంత దూరమైనా పోతాను నేను. నాకు హోప్ ఏంటిదంటే మీ మీడియా. నేను పోలీస్ అని కూడా నమ్మట్లేదు. న్యాయం అనేది మీరు అనుకుంటేనే అవుతుంది. మాకు బ్యాక్ బోన్ లెక్కుంటే చాలు. న్యాయం అనేది జరిగేదాకా ఎంత దూరమైనా పోతాం. కానీ మీరు మాకు హెల్ప్ ఉండండి ఒక బ్యాక్ బోన్ లాగా ఖచ్చితంగా.
సో చూశారు కదా, అఖిల అనే అమ్మాయి మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కంప్లీట్ చేసింది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన భరత్ అనే వ్యక్తి మరియు వాళ్ళ తల్లిదండ్రులే మా పాపను హరాస్మెంట్ చేసి మా పాప దగ్గర డబ్బులు కూడా వసూలు చేశారు. అదేవిధంగా ఇంకా డబ్బులు కావాలి, ప్రేమ పేరుతో మోసం చేస్తున్నాడని కూడా బెదిరింపు కాల్స్ చేశారు. ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు మరే తల్లిదండ్రులకు కూడా జరగద్దని వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా బాధ్యులపై తక్షణమే వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళు కోరుకోవడం జరుగుతుంది. కెమెరామ్యాన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.